Friends, welcome back to our channel D J S collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూసేస్తున్నారు మ్యానుఫ్యాక్చర్స్ నుంచి డైరెక్ట్గా మీ ఇంటి వద్దకు శారీస్ అనేది ఈ శారీస్ అనేవి డెలివరీ అవుతాయి అనమాట. అంతేకాకుండా ఇది ఇవన్నీ లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చిన కొత్త డిజైన్ శారీస్, మంగళగిరి పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూసేసేయండి. ఇంకా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మంగళగిరి పట్టు tissue Kanchi border saree, అంతేకాకుండా extra digital ప్రింటెడ్ బ్లౌజ్తో, running బ్లౌజ్తో, అంటే మనకు టూ blouse పీసెస్ వస్తాయి అనమాట. అండ్ పళ్ళుతో వచ్చేస్తుంది. దీ ప్రైజ్కి సంబంధించి సప్లయర్ అనేది చెప్పలేదు ఫ్రెండ్స్. మీకు ఏదైతే నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. ప్రైస్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు సప్లయర్ అనేది. ప్రైస్ నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు మంగళగిరి పట్టు temple border saree అనమాట. అంతేకాకుండా contrast బ్లౌజ్తో పళ్ళుతో వస్తుంది. సూపర్ plain saree, plain border తో వస్తుంది. పీ border అంటే ఏంటో అనుకున్నా, plain border తో temple border తో వస్తుంది అనమాట. మన చిన్నగా temple border కూడా ఇచ్చారు. రెండు వేల నాలుగు వందల రూపాయలు షిప్పింగ్ extra తో వస్తుంది. బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు temple plain border saree అనమాట. సూపర్గా ఉంది. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్ అనేది చూడొచ్చు. షార్ట్ వీడియోసే కాదబ్బా, లార్జ్ వీడియోస్ కూడా చూడండి. చాలా మంచి మంచి కలెక్షన్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటి అనుకుంటే ఛానల్ అబౌట్లో కానీ మన డిస్క్రిప్షన్లో కానీ Wtsapp group link ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫస్ట్, తర్వాత అడగండి. గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ జాయిన్ అవ్వకర్లా, ఒకసారి జాయిన్ అయితే చాలు. జాయిన్ అయ్యి మీరు అడ్మిన్ నెంబర్కి అడగండి. అడ్మిన్ నెంబర్ అనేది మాకు తెలియట్లేదంటే గ్రూప్ ఇన్ఫోలో ఉంటుంది. అంతేకాకుండా మన ఛానల్ అబౌ వాట్సాప్ అబౌట్లో కూడా గ్రూ అడ్మిన్ నెంబర్ అనేది ఉంటుంది అనమాట. మీరు ఆ నెంబర్కే మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి పేమెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ కదా. మంగళగిరి పట్టు small zari border శారీస్ ఇవి. running blouse అండ్ పళ్ళుతో వచ్చేస్తుంది. ఇది కూడా ప్లెయిన్, అది కూడా మనకి చిన్ని border ఇచ్చాడు, చాలా లైన్ చిన్ని border ఇచ్చాడు. ప్లే temple border వచ్చింది. ఇది రెండు వేల తొమ్మిది వందల రూపాయలు షిప్పింగ్ extra తో వచ్చేసింది అనమాట. అసలు నేను మంగళగిరి పట్టు శారీస్ అనేది పెట్టడానికి ఏంటంటే స్టోరీ, నా స్కూల్ మేట్ అడిగింది అనమాట, మంగళగిరి కలెక్షన్స్ నాకు కావాలి అని అడిగినప్పుడు నేను ఇంకా అనుకోకుండా నాకు సెర్చ్లో కనిపించినప్పుడు నేను ఇక్కడ జా గ్రూప్లో జాయిన్ అయిపోయి ఇంకా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు new మోడల్ మంగళగిరి పళ్ళు kanchi rudhraksha lines తో వచ్చేస్తుంది. border saree అనమాట. అంటే మనకి border లో rudhraksha lines అనేది వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ అండ్ హెవీ border తో వచ్చేసింది. లాంగ్ border అనమాట. చాలా ఫెంటాస్టిక్గా ఉంది saree అనేది. అంతే రీజనబుల్ ప్రైస్తో వచ్చేసింది అనమాట. contrast రిచ్ పళ్ళుతో అండ్ బ్లౌజ్తో వస్తుంది. ఇది ఆరు వేల రూపాయలు షిప్పింగ్ extra తో. షిప్పింగ్ అనేది మనం మెన్షన్ చేయలేదు. ఆర్డర్ టైంలో కనుక సప్లయర్ షిప్పింగ్ కాస్ట్ అని చెప్తే కనుక సప్లై ప్లే చేయాల్సి ఉంటుంది. Jaipur prints అని వచ్చేసి మంగళగిరి pattu kanchi border saree అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి Jaipur prints అనేది. natural colours తో చేశారంట, మరి ఆర్టిఫిషియల్ colours కాకుండా. contrast blouse అండ్ పళ్ళుతో వస్తుంది. ఈ saree ప్రైస్ కూడా సప్లయర్ అనేది చెప్పలేదనమాట. ఈ ప్రై మీకు ఈ saree నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఆ saree కి సంబంధించి ప్రైస్ అనేది సప్లయర్ మీకు చెప్పినప్పుడు అది మీకు ఆ కాస్ట్ అది రీజనబుల్ అని మీకు అనిపిస్తే ఆర్డర్ చేసుకో బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు మంగళగిరి pattu new zari border saree అనమాట. saree ఆల్ ఓవర్ అంతా border zari checks వస్తుంది, running blouse వస్తుంది అండ్ pallu వస్తుంది. నాలుగు వేల ఐదు వందల రూపాయలు షిప్పింగ్ extra తో ఈ కలెక్షన్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఏంటంటే checks saree ఇష్టపడే వాళ్ళు మంగళగిరి పట్టులో చాలామంది ఉన్నారు. మంగళగిరి pattu నచ్చేవాళ్ళు. మరి మరి ఎందుకని నాకు ఎవరో ఒక్కరు కూడా అడగట్లే మంగళగిరి pattu, నాకు తెలియదు వాళ్ళకి చేరట్లేదా ఏంటా ఈ శారీస్ కలెక్షన్స్ అనేది తెలియదు నాకు. ఎందుకంటే ఇది హోల్సేల్ ప్రైజెస్లో మా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి డైరెక్ట్గా మీకు మీకు డెలివరీ అవుతుందన్నమాట. అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చాలా చూడండి, ఈ navy blue and gold colour border వచ్చేసింది. Plain colour border and temple border. Temple border అనేది ఎసెన్షియల్ అనుకుంటా, దీనికి తప్పదనుకుంటా, అలానే వచ్చేసిద్ది అనుకుంటా ఈ మంగళగిరి శారీస్లో. Thanks for watching me D J S Collections Official. Me D J S Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.